అభివృద్దే ధ్యేయంగా పనిచేసిన వాకిటికి ఘన సన్మానం. ముప్పయ్యో వార్డుకు చెందిన కాలనీవాసులు ఇటీవల పదవి కాలం ముగిసిన మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ని ఘనంగా సన్మానించారు. జంగిడిపురం రోడ్ పదకొండో నంబర్ కాలనీ వాసులు శ్రీధర్ను ఘనంగా సన్మానించారు. కాలనీ వేగంగా విస్తరిస్తున్న దానికి అనుగుణంగా శ్రీధర్ ముప్పయ్యో వార్డును అభివృద్ధి చేశారని వారి నాయకత్వాన్ని బలపరుస్తామని అన్నారు. వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రజా సేవలో ఉన్నానని, ముప్పయ్యో వార్డ్ కొత్త కాలనీ అయినప్పటికీ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సహకారముతో కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్తు లైన్లు, మంచినీటి పైప్ లైన్స్, వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఇంకా అభివృద్ధి చేయాల్సింది చాలా ఉందని, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటానని సహకరించిన అధికారులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ప్రవీణ్ కుమార్, మాజీ సర్పంచ్ రాములు, సుదర్శన్ గౌడ్, రంజిత్, శివకుమార్, వెంకటస్వామి గౌడ్, స్వాగత్ రెడ్డి, రాకేష్ నాయుడు, చిన్న స్వామి, శివుడు తదితరులు పాల్గొన్నారు.
జంగిడిపురం ఎక్స్టెన్షన్ కాలనీ పదకొండవ వీధి మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ ఆత్మీయ సత్కారానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గడిచిన ఐదు సంవత్సరాలుగా వనపర్తి మున్సిపాలిటీలో ఏ వార్డులో జరిగినంత అభివృద్ధి ముప్పై వార్డుకు అత్యధిక నిధులు తెచ్చి చేయడం జరిగింది. మన పరిస్థితి మీకు తెలుసు. ఈ వార్డు వైశాల్యం వనపర్తి అన్ని వార్డుల కంటే పెద్ద వైశాల్యం. ఇక్కడ టిఎంఆర్ స్విమ్మింగ్ పూల్ నుంచి, మదర్స్ ల్యాబ్ స్కూల్ నుంచి డిగ్రీ కాలేజ్ అన్ని స్టార్ట్ చేస్తే ఆ చిట్టశివుల మరికుంట కానుకొని ఉన్నటువంటి రాజీవ్ గురుకుల వరకు వైశాల్యం ఉండడం, తర్వాత అన్నీ కూడా కొత్త కాలనీలుగా ఏర్పడడం వల్ల అన్ని సమస్యలతో ఉన్నటువంటి వార్డు ఇది. కరెంటు మనమే కొత్తగానే చేసుకోవాలా, డ్రైనేజ్ కొత్తగానే చేసుకోవాలా, రోడ్లు కొత్తగానే చేసుకోవాలా, మంచినీటి పైప్ లైన్ల వ్యవస్థ కొత్తగానే చేసుకోవాలా, ఇలా అనేక సమస్యలతో కూడుకున్నటువంటి వార్డులో నన్ను గెలిపించినందుకు గౌరవ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు ఉండడం వల్ల వారి సహకారంతో నా చేతనైనంత నిధులను తెచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. మిగతా అభివృద్ధి జరగవలసినటువంటి పనులు ఇంకా కూడా చాలా ఉన్నాయి. మరొకసారి నాకు ఏదైనా సందర్భంలో అవకాశం వస్తే ఖచ్చితంగా ఈ కాలనీకి అభివృద్ధికి నేను తోడ్పడతాడని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ మీ రోడ్లు కూడా ఆల్రెడీ అమృత్ స్కీమ్లో పెట్టి ఉన్నాయి. మిగతా ఏదే సమస్య ఉన్నా, నేను పదవి ఉన్నా పదవి లేకున్నా మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, ఏ సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురండి. నా శాయశక్తులా కృషి చేస్తూ మీ సమస్యలను తొలగించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you very much.
మా కాలనీ కొత్త కొత్తగా.
మా పేరు మంగపతిరావు, వైండింగ్ షాప్.